cm revanth Reddy గారు ఏమంటున్నారు అంటే, కేటీఆర్ ఒక పిరికి పంద, డ్రగ్స్ పరీక్షలకు సిద్ధమన్నాడు, మళ్ళా కోర్టుకు వెళ్ళిండు, స్టే తెచ్చుకున్నాడు. పరీక్షలకు జుట్టు రక్తం ఇస్తానని చెప్పి తర్వాత మాట మార్చాడు. ఆయన చుట్టూ ఉన్నోళ్ళంతా గంజాయి బ్యాచే కదా. చీకట్లో రహస్యంగా లోకేష్తో ఎందుకు భేటీ అయ్యారు? చీకట్లో రహస్యంగా లోకేష్తో ఎందుకు భేటీ అయ్యారు అంటే, బనకచర్లను అడ్డుకుందాం, ఆంధ్ర వాళ్ళంటే నీకు ఒంటికాల మీద నిలబడతామని చెప్పేసి అని అన్నావు. నువ్వు చేసే దందాలన్నీ ఆంధ్రులతోనే, నీ చుట్టూ ఉన్న కాంట్రాక్టర్లు మొత్తం ఆంధ్ర వాళ్ళే, నువ్వు ఏ అయితే బిజినెస్లు చేస్తున్నావో మొత్తం ఆంధ్ర వాళ్ళే. అంటే మీ మూలాలు కూడా ఆంధ్ర నుంచే వచ్చినాయి కాబట్టి మీరు ఆంధ్ర వాళ్ళతోనూ దోస్తీ కడుతున్నారు. ఆంధ్ర వాళ్ళతోని దోస్తీ కట్టడం వల్ల కూడా సినిమా ఇండస్ట్రీ వాళ్ళతోని పరిచయాలు పెంచుకోవచ్చు. ఒక సామెత ఉన్నది ఏంది అంటే, ఒకడు డబ్బుకు లొంగడు, ఒకడు మందుకు లొంగడు, ఒకడు మగువకు లొంగుతారు. అట్లాంటి కూడా ప్రయోగం చేసిర్రా మరి నీ మీద, లేకుంటే నీకే వాటి మీద యావతోని మరి ఏమన్నా జరిగిందా తెలియదు. సరే, మరి ఎందుకు వాళ్ళ సైడ్ అంత మొగ్గు చూపుతున్నావు ఆంధ్ర వాళ్ళ సైడ్? అంటే నిన్ను ఏ రకంగా వాళ్ళు లోపరుచుకున్నారు అంటే, లోపరుచుకున్నారా, లేకుంటే నువ్వే వాళ్ళని చేతులకు తీసుకున్నావా, లేకుంటే మీ మూలాలు అక్కడి నుంచి ఉన్నాయని చెప్పేసి వాళ్ళు మా పూర్వీకులు అని చెప్పేసి నువ్వు వాళ్ళతో దోస్తీ చేస్తున్నావా? లోపలనేమో ఆంధ్ర వాళ్ళతో దోస్తీ, రాయబారము, ఏం జరుగుతున్నది ఏంది అంత లోపల లోపల మీటింగులు. ఎందుకు మీటింగ్ పెట్టినట్టు లోకేష్తోని? వాళ్ళ అయ్యని విమర్శిస్తారు. చంద్రబాబుకి ఏం తెలుసా, బట్లర్ ఇంగ్లీష్ అంటే అంత ఒక అడ్మినిస్ట్రేషన్లో నెంబర్ 1గా ఉన్న చంద్రబాబును కూడా ఎంత అంటే ఆయన దగ్గర పనిచేసి వచ్చి కూడా కనీసం ఒక ఇంగిత జ్ఞానం లేకుండా కేసీఆర్ బట్లర్ ఇంగ్లీష్ అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడిండు ఆయన. మరి ఇప్పుడు లోకేష్తో ఏం అవసరం వచ్చింది? అంత చీకట్ల రహస్యంగా పోయి కలవాల్సిన అవసరం ఏంది? అంటే నువ్వు కలిస్తే తెలియదా ఎవరికి? ఏంది అక్కడ జగన్తోని దోస్తీ ఉంటుంది, మళ్ళీ ఇటు టీడీపీతోని దోస్తీ. టీడీపీతోని దోస్తీ ఎందుకు అంటే కేంద్రం ఏమన్నా ప్రెజర్ పెడుతుందా, ఏమన్నా ప్రెజర్ పెట్టకుండా మీరు ఏదైనా కాపాడాలి అనే దాని గురించా? మరి దేని గురించి లోకేష్ని కలిసినట్టు అది కూడా బయట పెట్టాలి. మరి ఇక్కడ ఏమన్నా పొత్తుల గురించా? తెలంగాణలో మరి పొత్తుల గురించి ఏమన్నా ఆలోచిస్తున్నా? లోకల్ ఎలక్షన్లు వస్తున్నాయి, వచ్చి మీరు మాకు సపోర్ట్ చేయండి అని. లోకేష్ని కూడా చాలాసార్లు విమర్శించినావు కేటీఆర్, నువ్వే డైరెక్ట్ ఆయన పోటీ చేస్తున్న నియోజకవర్గం పేరు చెప్పమని, కరెక్ట్గా వలకమని. ఆయన ఎంత నూరి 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 ఇప్పుడు షార్ప్ అయిపోయిండు. నీకంటే కూడా 1000 రెట్లు బెటరు. ఎట్లా బెటర్ అంటే ఆయనకి ఏ అలవాట్లు లేవు. లోకేష్ ఎప్పుడు నిత్యం ప్రజలలో ఉంటాడు. ఆయనకు క్లబ్బులు పబ్బులు ఇవి తెలియవు. నిత్యం ప్రజలలో ఉంటాడు. ప్రజలకు ఏం కావాలి, ప్రజలకు ఏం చేయాలి అన్న ఆలోచనతోనే తిరుగుతుంటాడు ఆయన లోకేష్. సరే, ఇప్పుడు ఆయనను కలిసిన రహస్యం ఏంది మరి? దేనికి కలిసినట్టు? నీకు ఇప్పుడు వాళ్ళకి నీళ్ళు ఇవ్వద్దంటావు, వాళ్ళకి అన్నీ అంటావు, కానీ మరి వాళ్ళతో నువ్వు బిజినెస్ ఎందుకు చేస్తావు? మరి వాళ్ళు నీళ్లు తరలించకపోవద్దు, ఎందుకంటే ఎంత రాజకీయ ఎత్తుగడల భాగమే కదా. మరి అదేందో ప్రజలకు చెప్పొచ్చు కదా, మేము కలిసే ఉంటాం, మేము కలిసి బిజినెస్ చేసుకుంటాం ఆంధ్రులతోని.
మాకేం ఇబ్బంది లేదు, వాళ్ళతో మేము కలిసి బిజినెస్ చేసుకో, మా ఇష్టం ఉన్నట్టు మేము ఉంటాము, ప్రజలు మీరు నచ్చితే ఓట్లేయండి లేకుంటే లేదు మాకు అని చెప్పేసి డైరెక్ట్ చెప్పాలి. ఏంది పగటిల్లి మైక్ ఇస్తే ఒక మాట, మైకు లేకుండా ఒక మాట, చీకట్లో పోయి కలిసేది ఇంకొకటి. అంటే జగన్ నుంచి విడిపోదామని ఆలోచిస్తుర్రా? ఇక జగన్కు భవిష్యత్తు లేదు, ఓన్లీ అక్కడ టీడీపీకే భవిష్యత్తు ఉన్నది ఆంధ్రలో, కాబట్టి వీళ్ళు తెలంగాణలో కూడా పోటీ చేద్దామన్న ఆలోచనలో ఉన్నారు. కాబట్టి ఇప్పుడు రేపు లోకల్ బాడీ ఎలక్షన్లు వస్తే టీడీపీకి ఓట్ బ్యాంక్ ఉన్నది, ఒకసారి వాళ్ళతో కూడా మాట్లాడి ఎంతో కొంత ప్రచారం చేసుకుందాము అన్న ఆలోచనతో ఉన్నారా? అయినా కానీ నీ మాటలు నమ్మరు, ఇది గుర్తుపెట్టుకో. ఆ లోకేష్ని కలవడం అనేది నిజంగా లోపల ఏమున్నదో అనేది తెలవాలి.